Dan Bilzerian ఇతడి జీవితం గురించి తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అయి బెండ్ అయి ఫ్రీజ్ అయిపోతుంది. జీవితం అంటే ఇతడి జీవితం లాగానే ఉండాలి అని అనుకుంటారంతా. ఇతడి లైఫ్ స్టైల్ని గురించి చూసి పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం ముక్కున వేలేసుకుంటున్నారు. ఇతడి చుట్టూ 1100 మంది girl friends, body guards, luxury life ఇవన్నీ ఇతడి సొంతం. ఎప్పుడైనా బోర్ కొడితే వెంటనే తన ప్రైవేట్ జెట్లో మెక్సికోలోని తన మరో ప్యాలెస్కి వెళ్ళిపోతాడు. చుట్టూ పదుల సంఖ్యలో ఖరీదైన కార్లు, తన ఇంట్లోనే పెద్ద స్విమ్మింగ్ పూల్కి తోడు పెద్ద బాస్కెట్బాల్ గ్రౌండ్, అలాగే ఓ పెద్ద సినిమా థియేటర్ కూడా. ఈయనకు అక్షరాల 1100 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఈయన చిటికె వేస్తే అలా అతని ముందు వాలిపోతారంతే. ఇంతకీ ఎవరతను? అతనికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అంత డబ్బు ఉన్నా మరీ ఇంతలా ఖర్చు చేస్తారా అనే విషయం తెలుసుకోవాలి అంటే ముందుగా మీరు నాకు ఒక చిన్న సహాయం చేయండి. వీడియో క్రింద రెడ్ కలర్లో కనిపించే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే డాన్ బిల్జేరియన్ ఫ్లోరిడాలోని టాంపాలో డిసెంబర్ 7, 1980లో పుట్టాడు. ఈయన తల్లిదండ్రులు పేదవారు. ఆయన తండ్రి హార్వర్డ్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. స్టాక్ మార్కెట్లో నిపుణుడు. ఆ లొసుగులను వాడుకొని కోట్లకు కోట్లు సంపాదించాడు. ట్యాక్స్లు ఎగ్గొట్టి జైలు పాలయ్యాడు. ఇక డాన్కు చిన్నప్పటి నుండే చుట్టూ సంపద ఉన్న తన తల్లిదండ్రుల ప్రేమను మాత్రం పొందలేకపోయాడు. తన తల్లిదండ్రులు ఎప్పుడు బిజీగా ఉండడం, తల్లి కూడా తన తండ్రి చుట్టే తిరగడంతో డాన్ చదువు మధ్యలోనే ఆగిపోయింది. చిన్నప్పటి నుండి తన ఒక్క పుట్టినరోజుకి కూడా తన తండ్రి లేడని, ఆ సంఘటన తనను ఎప్పుడు బాధ పెడుతుందని డాన్ స్వయంగా ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పాడు. ఆ లోటును కప్పిపుచ్చడానికే ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆ బాధను మర్చిపోవడానికి జీవితాన్ని ఉల్లాసంగా గడపాలని నిర్ణయించుకున్నాడు. తన ప్రతి సెకను, ప్రతి నిమిషాన్ని ఉల్లాసంగా గడపాలని కోరుకున్నాడు డాన్. తను స్కూల్లో చదువుతున్న రోజుల్లోనే తన తోటి స్టూడెంట్ని కొట్టడంతో స్కూల్ నుండి సస్పెండ్ చేశారు. తన తండ్రి కలెక్ట్ చేసిన గన్స్లలో నుండి ఒక గన్ని స్కూల్కి పట్టుకుపోయాడు. దీంతో కంగు తిన్న స్కూల్ యాజమాన్యం పూర్తిగా స్కూల్ నుండి సస్పెండ్ చేసింది. దీంతో మరే ఇతర స్కూల్లో అతనికి అడ్మిషన్ దొరకలేదు. దీంతో చేసేదేమీ లేక ఇంటి నుండే స్కూల్ చదువు పూర్తి చేశాడు. తన హై స్కూల్ చదువు పూర్తయ్యాక ఆర్మీలో చేరాలని అనుకున్నాడు. తాను కోరుకున్నట్టుగానే ఆర్మీలో చేరాడు కూడా. ఆర్మీలో ఉండగా తన పై అధికారిపై విచక్షణ కోల్పోయి చేయి చేసుకున్నాడు. ఇంకేముంది, ఉద్యోగం నుండి తొలగించారు.
ఇక డబ్బు సంపాదించడానికి ఉద్యోగం లేక, చేతిలో డబ్బు లేక సతమతమయ్యాడు. తన తండ్రి జైల్లో ఉండడం చేత తండ్రి కూడా ఏం చేయలేకపోయాడు. తన తండ్రి అకౌంట్లో వేల కోట్ల రూపాయలు ఉన్నా కూడా ఏమి చేయలేకపోయేవాడు డాన్. ఎందుకంటే తనకు 25 ఏళ్ళు వచ్చే వరకు ఆ డబ్బుని తాకరాదని తన తండ్రి ట్రస్టులో పెట్టేశాడు. ఇక డబ్బు ఈజీగా సంపాదించడానికి పోకర్ గేమ్ని ఎంచుకున్నాడు డాన్. తన దగ్గర ఉన్న కేవలం $10 తీసుకొని పోకర్ గేమ్ని స్టార్ట్ చేశాడు. అలా $100 వచ్చాయి. ఆ తర్వాత తన కారుని అమ్మేసి ఆ డబ్బు పోకర్ ఆడాడు. ఇప్పుడు ఏకంగా $700 వచ్చాయి. ఆ తర్వాత పోకర్నే వ్యసనంగా మార్చుకున్నాడు డాన్. అయితే ఎంత ఆడినా కూడా తన మనసులో ఏదో వెలితి కనిపించేది. ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలని తహతహలాడేవాడు. అదే సమయంలో తన తండ్రి పెట్టిన గడువు ముగియడంతో, అంటే తనకు 25 ఏళ్ళు రావడంతో ఇంకా సంబరపడిపోయాడు. ట్రస్టులో నుండి ఒక సూట్ కేసు నిండా డబ్బు తీసుకుని నేరుగా కాలిఫోర్నియాలోని లేక్ టాహాకి వెళ్ళాడు. అక్కడ $10,000 పోకర్ గేమ్ ఆడాడు. వాటితో $180,000 సంపాదించాడు. ఇక తాను పోకర్ గేమ్లో ఆరితేరిపోయాడు. చిన్న చిన్న గేమ్స్తో కాకుండా ఏకంగా ఛాంపియన్షిప్స్లో ఆడడం ప్రారంభించాడు. పోకర్ అమెరికాలోనే పెద్ద పెద్ద ఛాంపియన్స్తో పోటీపడి ఏకంగా 10 మిలియన్ అమెరికన్ డాలర్లు సంపాదించాడు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతూ ఉండడంతో తనకు విలాసాలు పెరిగిపోయాయి. 2009 తర్వాత డాన్ అంటే ఎవరో ప్రపంచానికి తెలిసిపోయింది. తన సోషల్ మీడియా అకౌంట్లో తను పెట్టే ఫోటోలు చూసి పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం షాక్ అయ్యేవారు. డబ్బు కట్టల మీద పడుకోవడం, అమ్మాయిలకు డబ్బులు విసరడం, సామాన్యుడు కలలో కూడా చూడని కార్లలో తిరగడం లాంటివి ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో పెద్ద పెద్ద హాలీవుడ్ స్టార్లు సైతం నివ్వెరపోయారు. ఇక అమ్మాయిల విషయం అంటారా, తనకు అక్షరాల 1100 మంది గర్ల్ ఫ్రెండ్స్, ఎప్పుడూ విందు మందు. కానీ తాను ఏది చేసినా తాను సంపాదించిన డబ్బునే ఖర్చు పెట్టేవాడు డాన్. పోకర్లో ఆడేవాళ్ళకి పెట్టుబడి పెట్టడం, నమ్మకంగా తెలివిగా ఆడేవారికి పెట్టుబడి పెట్టడం ప్రారంభించాడు. వచ్చిన లాభంలో 30% కమిషన్ కూడా తీసుకుంటాడు. మొన్న ఈ మధ్య గోవాలో జరిగిన పోకర్ ఛాంపియన్షిప్లో గెలిచి ఏకంగా 10 కోట్లు డబ్బు సంపాదించాడు. అలాగే సల్మాన్ ఖాన్తో పరిచయం ఏర్పడి తనతో ఓ సినిమా చేసేందుకు సైన్ కూడా చేశాడు డాన్. హాలీవుడ్ మూవీస్లో నటించడం డాన్కు సరదా. ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్లో నటించాడు. అయితే 2 ఏళ్ల క్రితం తన ఇంట్లో 5 రోజుల పాటు ఏకధాటిగా పార్టీ చేసుకున్నాడు.
అలా రోజుల తరబడి పార్టీలు చేసుకోవడం డాన్కు సరదా. అదే అతని పాలిట శాపమైంది. తన ఆరోగ్యం పాడైపోయింది. కానీ డాక్టర్లు శ్రమించి అతన్ని కాపాడారు. తాను ఎప్పుడూ మందు, అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ ఎంజాయ్ ఎలా ఉంటుందో తెలియాలంటే తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో అవ్వాల్సిందే. దాదాపు 31 మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉండడంతో టాప్ పొజిషన్లో ఉండడమే కాకుండా దాని ద్వారా కోట్లు సంపాదిస్తున్నాడు కూడా. ఇలా ఒకవైపు సంపాదిస్తూనే తన ఎంజాయ్మెంట్ని మాత్రం వదలడం లేదు డాన్. ఇకపోతే కాలిఫోర్నియాలోని తన మ్యాన్షన్ని చూస్తే కళ్ళు తిరగాల్సిందే. 11 బెడ్రూమ్లతో సువిశాలమైన ఇల్లు చూస్తే మతిపోవాల్సిందే. ఇంత ఎంజాయ్ చేస్తున్నా కూడా డాన్ నుండి మనం ఒక మంచి పాఠాన్ని నేర్చుకోవచ్చు. అదేంటంటే తన తండ్రి సంపాదించిన డబ్బుతో కాకుండా తాను సంపాదించిన సొమ్ముతోనే ఎంజాయ్ చేస్తున్నాడు డాన్. మరి జీవితం అంటే డాన్లా ఉండాలేమో. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.